BRS టాప్ నేతపై కాంగ్రెస్ నేతలు దాడి. తీవ్ర కోపంలో బీఆర్ఎస్ కేటీఆర్. దాడి చేసిన గాక ఉల్టా మాజీ ఎమ్మెల్యే పైన కేసు. ఇది కాంగ్రెస్ అరాచక పాలన తీరని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. మంగళవారం నల్గొండ మున్సిపల్ కార్యాలయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య రసాభాస జరిగింది. ఈ ఘటనలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిపైన ట్విట్టర్ వేదికగా స్పందించిన కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన పేరుకే ప్రజాపాలన అని, దివ్యాంగుడైన ఓ మాజీ ఎమ్మెల్యేకే రక్షణ లేదని వ్యాఖ్యానించారు. అలాగే బీఆర్ఎస్ పార్టీకి భయపడిన నల్గొండ రైతుల మహాధర్నాకు ఇవ్వకుండా ఫ్లెక్సీలు చింపేసి ఏకంగా ప్రభుత్వ ఆఫీసులో మాజీ ఎమ్మెల్యేను బూతులు తిడుతూ పోలీసుల ముందే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గుండాలు దాడికి పాల్పడ్డారని తెలిపారు. అంతేకాక పోలీసుల ముందే దాడి చేసింది మంత్రి గుండాలే అయితే పోలీసులు ఉల్టా మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డిని అరెస్ట్ చేసి నాంపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారని, దాడి చేసిన వారి మీద మాత్రం ఎలాంటి చర్యలు లేవని, ఇది కాంగ్రెస్ అరాచక పాలన తీరని మండిపడ్డారు. ఇక మా నాయకుడు కంచర్లపల్ల భూపాల్ రెడ్డి మీద జరిగిన పాశవిక దాడిని ఖండిస్తున్నామని, బాధ్యుల మీద సంబంధిత సెక్షన్ల కింద కేసు నమోదు చేయవలసిందిగా కేటీఆర్ డీజీపీని కోరారు.